కాకినాడ జిల్లా గండేపల్లి మండలం సుబ్బాయమ్మపేట గ్రామంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్తో కలిసి జ్యోతుల నెహ్రూ శుక్రవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మే 13న జరగబోతున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా జ్యోతుల అనే తనకు సైకిల్ గుర్తుపైన, ఎంపీ అభ్యర్థి టీ టైం ఉదయ్కి గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లు వేయాలని కోరారు. సిద్ధం అంటూ జగన్ ప్రతి ఇంటి తలుపుపైన ఖరీదైన స్టిక్కర్లు అందించారని, దీనికి సిద్ధమని, దేనికి సిద్ధమని ప్రజలను భయపడుతున్నారని ఆయన ప్రశ్నించారు. ప్రజలందరూ మే 13 ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు నిన్ను ఇంటికి పంపుతామని ఎదురు చూస్తున్నారని జ్యోతుల నెహ్రూ అన్నారు. ప్రచార ఆటోకు రెండో వైపు ఫ్లెక్సీ ఉంటేనే తొలగిస్తున్న మీకు జగన్ ప్రతి ఇంటిపైన సిద్ధం స్టిక్కర్లు అంటించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దీనిపై ఎన్నికల కమిషన్ వెంటనే స్పందించి ఈ స్టిక్కర్లను తొలగించాలని ఆయన ఎన్నికల కమిషన్ను డిమాండ్ చేశారు.
అరుగునమ్మా, అరుగునమ్మా, వస్తున్నారు అరుగునమ్మా. మన జ్యోతుల గురుగారు మీ చల్లని ఆశీస్సుల కోసం, మీ చల్లని దీవెనల కోసం అరుగునండి, అరుగునండి. అమ్మా, అరుగునమ్మా, మన జ్యోతుల ఆ దండలు పొమ్మనండి, ఆ దండలు పొమ్మనండి, నా మాట అర్థం అవుతుంది. దూరం పెట్టించండి బాబు, ఎవరో జాగ్రత్త పెట్టించారు, మొదలు వెళ్ళమనండి. అమ్మా, తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అంటే అది బెదిరింపు పదం కింద కనపడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఏ రకంగా అలౌ చేసిందో నాకైతే అర్థం కావట్లే. ప్రతిపక్షాలు ఎక్కడైనా సరే ఏదైనా ఒక ప్రచారం కోసం పెట్టుకుంటే వ్యాన్కి రెండేపులు కూడా ప్రచారం కోసం మేము ఫ్లెక్స్లు పెడితే తీసేసినటువంటి పరిస్థితి. మరి అటువంటిప్పుడు ఈ ఇంటింటికి స్టిక్కర్ని ఎందుకు వేస్తున్నారు? మేము వేస్తే పీకేశారు. కాబట్టి దాన్ని ఇమీడియట్గా కూడా ఇంక ఎలక్షన్ 2 రోజులు 3 రోజుల టైం ఉంది. ఈ 3 రోజుల్లో అన్నా కనీసం ఆ స్టిక్కర్ కనపడకుండా చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. చేతకానటువంటి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యి ఇవాళ ప్రతిపక్షాల మీద తోసేసేటటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పక తప్పదు.